భారతదేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన పవిత్ర గ్రంథం మన రాజ్యాంగ గ్రంథమని వేమూరు నియోజకవర్గ వైఎస్ఆర్సిపి సమన్వయకర్త వరికోటి అశోక్ బాబు అన్నారు. ఈ సందర్భంగా ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అశోక్ బాబు మాట్లాడుతూ, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున మన దేశ రాజ్యాంగం ఆమోదించబడిన రోజు కనుక ప్రతి ఒక్కరూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మరియు రూపకర్తలను స్మరించుకోవాలని ఆయన అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఒక దళిత ఉద్యమకారిగానే చూస్తారు, అది పొరపాటు అని, మనుధర్మశాస్త్రం ప్రకారం మహిళలను శూద్రులుగా చూస్తుంటే ఆ మహిళా తల్లులకు అన్ని రంగాలలో పురుషులతో పాటు సమాన హక్కులను కల్పించే విధంగా రాజ్యాంగాన్ని తయారు చేసిన గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఆయన అన్నారు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి నారా లోకేష్ రచించిన రెడ్ బుక్ను అమలు చేస్తున్నారని అశోక్ బాబు అన్నారు. రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని, ఎక్కడ చూసినా మహిళలపై మానభంగాలు, హత్యాయత్నాలు, చివరకు పసిపిల్లలను కూడా కామాంధులకు గురవుతున్నారని ఆయన అన్నారు. రెడ్ బుక్ లాంటి పాలనను ప్రోత్సహిస్తే రానున్న రోజుల్లో వేరే వాళ్ళు అనుసరిస్తే రాష్ట్రం అల్లకల్లోలమవుతుందని, అలాంటి వాటిని ప్రోత్సహించకూడదని ఆయన కోరారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, సోషల్ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం. మీ ద్వారా ప్రజలకి రాజ్యాంగం గురించి తెలియపరుచుకునేటువంటి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు గురించి మామూలుగా అయితే మనం పుట్టినరోజులు చేసుకుంటాం, స్వాతంత్ర దినోత్సవం చేసుకుంటాం, రిపబ్లిక్ డే చేసుకుంటాం. భారత రాజ్యాంగ దినోత్సవం, ఆమోద దినోత్సవం చేసుకోవడానికి పెద్దగా అందరికీ దీని మీద ఇంట్రెస్ట్ చూపించే పరిస్థితి ఉండదు, ఎందుకంటే తెలియదు. కానీ ముఖ్యమైన రోజు, అన్నిటికంటే కూడా ముఖ్యమైన రోజు ఏంటంటే రాజ్యాంగం ఆమోదం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ప్రతి ఒక్కరూ రాజ్యాంగం గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని వెనుక ఎవరెవరు దాన్ని రాజ్యాంగాన్ని నిర్మించే దీన్ని నిర్మాణంలో ఉన్నారు, ఏ ఏం చేశారనేది మనం దాన్ని ఒకసారి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
గతంలో మనకి స్వాతంత్ర్యం రాకముందు జీవన విధానం ఎలా ఉంది, ఎవరెవరు ఎలా ఉన్నారు, ఎలా బ్రతికారు, ఏ రకంగా అణగదొక్కబడ్డారు, ఆధిపత్యం ఎలా చేశారనేది ఒకసారి చూసుకుంటే, వచ్చిన రాజ్యాంగంలో నుంచి తీసేసి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి మహిళల్ని ఎక్కడైనా కానీ ఎట్లా ఇష్టం వచ్చినట్లు కూడా మహిళలు అనేది కూడా చూడకుండా, బాలికలు చూడకుండా రేపులు చేసే విధానము, మర్డర్లు చేసే విధానము, ఇంటికి వచ్చి దాడులు చేసేటువంటి విధానము, కక్ష సాధింపు విధానము చేస్తూ ఏ పని కావాలన్నా కానీ మా దగ్గరకు వచ్చి మేం చేస్తేనే అక్కడ జరగాలి అన్నట్లుగా ఒక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇవ్వడం ద్వారా ఈరోజు రాష్ట్రంలో అరాచకాలు జరుగుతున్నాయి. కంట్రోల్ తప్పింది, ప్రభుత్వానికి పాలనాపరమైనటువంటి కంట్రోల్ లేకుండా పోతుంది. అధికారులు, ఉద్యోగస్తులు వీళ్ళందరూ కూడా ఏమైపోతున్నాం, ఏం చేస్తున్నాం, మా కుటుంబాలు కూడా బాధపడిపోతున్నాయి, అంత దుర్మార్గాలు మేము చేస్తున్నాం, ఈ ఉద్యోగం కోసమేం కదా మేము ఇంత నీచానికి గురి చేస్తుంది మన ప్రభుత్వం అని చెప్పేసి బాధపడుతున్నటువంటి ఉద్యోగులు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఒక కుటుంబాన్ని అన్యాయంగా జైలుకు పంపిస్తే వాళ్ళ కుటుంబానికి ఆ శాపం తగులుతుందనేటువంటి బాధతో పోలీస్ వ్యవస్థ కూడా ఉంది. నేను అందరికీ పోలీసు వ్యవస్థకి, అధికారులకు ఒకటే చెప్తున్నా, ప్రభుత్వాలు శాశ్వతం కాదు. మనము, మన కుటుంబాలు, మన జీవన విధానం, మన క్యారెక్టర్ అనేది శాశ్వతం అని చెప్పేసి చెప్తున్నా. ఒక కుటుంబానికి అన్యాయం చేస్తే మనకు ఖచ్చితంగా ఆ ఉసురు మనకి, మన కుటుంబానికి, మన పిల్లలకి తగులుతుంది. కాబట్టి కొద్దిగా అటు ఇటుగా ఏదైనా చూసి న్యాయం పక్షా నుండి ఎవరైనా సరే, ధనిక వర్గం కావచ్చు, పేదవర్గం కావచ్చు, న్యాయం పక్షాన ఉండండి, వాళ్ళకి చేయాల్సినటువంటి పనులు చేయండి అని చెప్తా ఉన్నాం. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని కానీ ఇది కంటిన్యూ చేస్తే రేపు ఇదే కానీ వేరే వాళ్ళు కూడా అందిపుచ్చుకుంటే మరలా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అల్లకొల్లోలు సృష్టించబడతాయని చెప్పేసి చెప్తున్నా. ఈ విధానాన్ని ఖచ్చితంగా తిప్పికొట్టాలని చెప్పేసి చెప్తున్నా. మరొకసారి మీ ద్వారా తెలియజేస్తున్నా, భారతదేశంలో స్వతంత్ర ఉద్యమం ఎలా అయితే జరిగిందో అటువంటి ఉద్యమం మరలా ఈరోజు అవసరమయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. అదేంటంటే రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే దానికోసం మళ్ళీ ఇంకొక ఉద్యమం చేయాల్సినటువంటి పరిస్థితి అవుతుంది. ఎందుకంటే ఈ రెడ్ బుక్ రాజ్యాంగాల్ని చూస్తే అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని మనకి స్వేచ్ఛగా ఉండేటటువంటిది ఎక్కడ పోతుందో, ఎక్కడ మరలా ఈ దేశం అల్లకల్లోలం అవుతుందో అనేటువంటిది దాన్ని కాపాడుకోవడానికి ఒక ఉద్యమం కావాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున రాజ్యాంగ ఆమోద దినోత్సవం రోజున రెడ్ బుక్ రాజ్యాంగం గురించి మాట్లాడుకోవడానికి చాలా అవమానంగా ఫీల్ అవుతున్నాను. దయచేసి పాలకులు ఎవరైనా, ఏ ప్రభుత్వాలైనా మీ ఆలోచనలు మార్చుకోండి. ఖచ్చితంగా మనకున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ద్వారా వచ్చినటువంటి రాజ్యాంగాన్ని ప్రజల్లోకి వెళ్ళేటట్లుగా చూడండి, రక్షణ కల్పించండి, చట్టం హక్కులు మాట్లాడుకునేటట్లుగా చేయండి, వాళ్ళ హక్కుల్ని కాల రాసేటట్లుగా చేయ చేయమాకండి, వాళ్ళ ఓటు ఓటు హక్కుని వాళ్ళు వినియోగించుకునేటట్టుగా చేయండి. అంతేగాని ఓటు ఎవరికి వేస్తున్నామో తెలియదు, ఎవరు గెలుస్తున్నారో తెలియనట్లుగా కాకుండా రాజ్యాంగాన్ని పరిరక్షించేటట్లుగా చూడమని అని చెప్పేసి అందరికీ, ప్రభుత్వాన్ని, పాలకులందరికీ చెప్తా ఉన్నాం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా లేకపోవడం వల్ల పేద వర్గాలు, ప్రజలు అనేక బాధలు పడతా ఉన్నారు. మంచి చెడు రాజ్యాంగం ఎలా ఉంటే బాగుంటుంది, రెడ్ బుక్ రాజ్యాంగం కావాలా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం కావాలనేది ప్రజలందరూ కూడా ఆలోచించి ఒక మంచి రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఒక స్వేచ్ఛనిచ్చినటువంటి రాజ్యాంగాన్ని, మన హక్కుల్ని మనకి ఇచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఒకసారి స్మరించుకుంటూ రాజ్యాంగ ఆమోద దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.